ముప్పావు కేజీ తీసుకుంటే మీకు కేజీ కేజీ రైస్కి కరెక్ట్గా సరిపోతుంది. ఒక్కొక్క చేతి రుచి ఒక్కొక్క డిఫరెంట్ వస్తుంది టేస్ట్ని బట్టి. అంటే అందరిది ఒకే రకంగా రావాలని ఏముండదు, నాకన్నా బాగా కూడా వేయచ్చు కూడా. నేను రైస్ వేసేస్తున్నాను. హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? కీమా బిర్యానీ అండి. కీమా తోటి బిర్యానీ ఏమని పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారు. సరే అని చెప్పేసి కీమా తెచ్చారు మా వారు. బిర్యానీ వేద్దాం అనుకుంటున్నాను. ఇంకా తెలిసిందే కానీ ఏంటంటే కీమా బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు, ఎందుకంటే చిన్న చిన్న ముక్కల కింద ఉంటాయి కదండి, దుమ్ములు అయి ఉంటాయి కదా, బోన్లెస్ బోన్లెస్ కదా, బాగుంటుంది. ఇదిగోండి బియ్యం కడిగేసాను. ఇంకా మనం దమ్ము రెడీ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు కీమా దమ్ బిర్యానీ అన్నమాట. అసలు సూపర్ టేస్ట్ ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నేను ఇప్పుడు చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీకు తెలుసు కదా, మనకి ఇవి ఫ్రై చేసేసుకున్న ఆనియన్స్ అన్నమాట. అయితే అండి ఇప్పుడు ఇంకా కళాయి పెట్టేసాను అనమాట. మటన్ని మనం వేపుడు చేసుకోవాలి కదా, మరి ముందుగా అయితే మనం కొద్దిగా నెయ్యి అది వేసుకుని చేసుకోవాలి ప్రాసెస్ అయితే. కొంచెం నూనె కొంచెం నెయ్యి వేస్తున్నాను. మనకి ఎప్పుడైనా సరే అండి ఏ బిర్యానీలలోకైనా నెయ్యి ఒకటి, అలాగే మసాలా దినుసులు సువాసనమైనవి వాడితేనే మనకి ఆ బిర్యానీ టేస్ట్, ఆ ఫ్లేవర్ అనేది మనకి బాగా తెలుస్తుంది అనమాట. పెద్ద పెద్ద రెస్టారెంట్లో అది కూడా మనకి అంత మంచి అరోమా రావడానికి కారణం మంచి మసాలా దినుసులు అనమాట. యాలక్కాయలు కానివ్వండి, లవంగాలు కానివ్వండి, మంచి బెస్ట్ క్వాలిటీ అయితేనే మనకి ఆ సువాసన అనేది వస్తుంది. ఇదిగోండి పక్కన రైస్ కూడా పెట్టేసాను, వార్చేసి, అదే బియ్యం కడిగేసి, వార్చేసి కాదు సారీ, బియ్యం కడిగేసి ఎసరు పెట్టేసాను అనమాట. మనకి ఇది సెవెంటీ పర్సెంట్ కానీ ఎయిటీ పర్సెంట్ కానీ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా కీమా బిర్యానీ చేయాలంటే ముఖ్యంగా కావాల్సిన ఏంటి, మసాలా దినుసులు. మసాలా దినుసులు మనం ఎంచుకునే దాన్ని బట్టి ఉంటుందండి. కొన్ని కొన్ని మనం తెచ్చుకుంటుంటాం కానీ ప్యాకెట్లో ఓపెన్ చేసినప్పుడు అది కూడా నాకు సువాసన అది పెద్ద అనిపించదు. అయినా మనం ఇంకా కొన్ని కొన్నిసార్లు చేసేసుకుంటూ ఉంటాం. కానీ నాకైతే ఈసారి ఏంటంటే నేను స్వస్తిక్ వారి తీసుకున్నాను అనమాట మసాలా దినుసులు. ఇదిగోండి నేనైతే లవంగాలు, స్టార్ ఫ్లవర్స్ ఇవన్నీ తెప్పించాను అనమాట, యాలక్కాయలు అవన్నీ. ఇప్పుడే ఓపెన్ చేశాను, ఎంత సువాసన వస్తుందో అంటే అసలు. అయితే ఎక్స్పర్ట్స్ సెలక్షన్ చేస్తారండి, క్వాలిటీ విషయంలో రాజీ అయితే ఉండదు, చాలా బెస్ట్ అని చెప్తాను నేనైతే. నాకు ఇప్పుడే తెలుస్తుంది ఆ సువాసన అనేది. ఇవి ఎలా ఉన్నాయంటే అసలు నిజంగా ప్యాకెట్ ఓపెన్ చేయగానే మన ముక్కు గుబాళించేసింది అనమాట, అంత సువాసన ఉంది. చాలా మంచి అరోమా వస్తుందండి. స్వస్తిక్ అనేది అరవై సంవత్సరాల నుంచి ఉంటుందండి, మనం నమ్మకంగా తీసుకోవచ్చు. అలాగే మనకి ఈ సువాసన ఇంత క్వాలిటీ ఉన్నాయి మనం తీసుకోవడం వల్ల మనం చేసుకునే రెసిపీస్ బిర్యానీ కానివ్వండి, కర్రీస్ కానివ్వండి, మంచి అరోమా తోటి కూర చక్కగా ఉంటుంది అన్నమాట. కూర కానివ్వండి, బిర్యానీ కానివ్వండి, మంచి సువాసనతోటి ఆస్వాదిస్తూ తినొచ్చు మాట హ్యాపీగా. నేనైతే ఇవి వాడుతున్నానండి, మీరు కూడా తప్పకుండా చూడండి, మీకే తెలుస్తుంది. నేను చెప్తున్నానని కాదు కానీ మీరు ఒకసారి వాడిన తర్వాత మీకు తెలుస్తుంది అన్నమాట రిజల్ట్ కూడా. అంత సువాసన అన్నమాట, బాగుందండి అసలు. నేనైతే ఇప్పుడు లవంగాలు కూడా వేసుకుంటున్నాను, స్టార్ ఫ్లవర్స్ ఇవన్నీ తీసుకున్నాను. లవంగాలు ఇదిగోండి, లవంగాలు ఘాటు భలే ఉంది.
మూత తీయగానే ఈ ఘాటు పోకుండా మనం ఏ సీసాలో అయినా పెట్టేసుకుంటే ఆ సువాసన బాగుంటుందండి. ఇవి ఎక్కువ నేను వాడతాను కాబట్టి ఇవన్నీ కూడా నేను స్టోర్ చేసుకుంటాను గాజు సీసాల్లో. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలంటే రైస్ పెట్టాను కాబట్టి రైస్లోకి ఇదిగోండి ఈ యాలక్కాయలను ఏం చేస్తానంటే కొంచెం చితక్కొడతాను అనమాట, ఎక్కువగా కాదు. ఆల్రెడీ సువాసన బాగుంది, ఇంకొంచెం చితక్కొట్టి రైస్లోకి ఆ ఫ్లేవర్ దిగుతుంది అన్నమాట. కేజీ రైస్ కదండి, మూడు యాలక్కాయలు అయితే వేసేసాను. అలాగే లవంగాలు కూడా వేస్తున్నాను, ఇదిగో చూపించినాను లవంగాలు. అలాగే ఒక స్టార్ ఫ్లవర్, సాజీరా, కొద్దిగా సాజీర కూడా వేసానండి. అలాగే ఉప్పు కూడా వేసుకోవాలన్నమాట తగినంత రైస్లోకి, ఇప్పుడే వేసేసుకోవాలి ఉప్పు. కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేస్తాను, ఒక స్పూను వేస్తే సరిపోతుంది. ఇదిగోండి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను. అలాగే నేనైతే మన చెట్టి గులాబీ పువ్వులు స్టోర్ చేసుకుని ఇలాగ ఎండబెట్టేసుకున్న తర్వాత ఇలా నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. ఈ గులాబీ రేకలను అయితేని వీటిని కూడా వేసేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, ఏం కాదు సువాసన రావడానికి. రోజ్ వాటర్ ఉంటే రోజ్ వాటర్ వేసుకోవచ్చు, లేదంటే ఇలా మనకి రేకలు ఉంటే గులాబీ రేకలు ఇవి వేసుకోవచ్చు అన్నమాట. ఇది కూడా వేసేసాను. ఇంకా లెమన్, లెమన్ లైట్గా కోసి చిన్న ముక్క అయితే వేసేస్తాను. చెట్టు నిమ్మకాయలు శుభ్రంగా కడిగేసుకుని సన్నగా చిన్న ముక్కలు అయితే కట్ చేసి ఇందులో వేసాను. ఉప్పు వేసాను, గులాబీ రేకలు వేసాను, స్టార్ ఫ్లవర్ వేసాను, అలాగే యాలక్కాయలు కూడా చితకొట్టి వేసాను, లవంగాలు కూడా వేసాను కదా. నేనైతే ఇవి స్మెల్ పోకుండా చక్కగా స్టోర్ చేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి యాలక్కాయలు అయితే వేసేసుకున్నాను. ఒక రెండు యాలక్కాయలు అయితే తీస్తున్నాను. మళ్ళీ అత్తమాట తీయడం ఎందుకు, బిర్యానీలోకి మాట ఇవి. అలాగే బిర్యానీ ఆకు కూడా వేసేసానండి. కొంచెం ఆయిల్ వేసుకుంటే మనకి రైస్ చక్కగా కుక్ అవుతుంది అన్నమాట. అయితే మీకు చూపిస్తాను నేను. ఇదిగోండి ఆయిల్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఉడికేటప్పుడు రైస్ అనేది ఒకదానికొకటి అంటుకోకుండా చక్కగా వస్తుంది అన్నమాట, పొత్తులా ఉంటుంది. జీడిపప్పు కేమా బిర్యానీ అండి, చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని కాదు, ముందు కొద్దిగా జీడిపప్పు కూడా వేపుకుందాము. ఇదిగోండి ఇది మనకి కొంచెం దోరగా వేగి చక్కగా కొంచెం గోల్డ్ కలర్లోకి వస్తుంది కదా, అప్పుడు తీసేసుకుంటే సరిపోతుంది జీడిపప్పు అయితేని. మనకి దమ్ బిర్యానీలోకి అయితే మండీలాగా అది చేసుకుంటే కిస్మిస్ కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కానీ ఇది అయితే కొంచెం స్పైసీగానే ఉంటుంది. నేను ఇంతకు ముందు కూడా స్వస్తిక్ అయితే యూస్ చేసేదానండి. అవి ఏంటంటే బాదం పొడి అవన్నీని. ఇప్పుడు మసాలా దినుసులు అయితే ఇప్పుడు వాడుతున్నాను. మంచి అరోమా ఉంది, టేస్ట్ కూడా చూ సూపర్ ఉంటుందన్నమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి రెండు పక్కల కరెక్ట్గా రైస్ అవుతుంది. ఇదిగోండి ఇంకా రైస్ అయిపోయింది. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఉప్పు సరిపోయిందా లేదా ఒక్క నిమిషం చెక్ చేసుకుని సరిపోయింది, కొంచెం తక్కువగా ఉంది, కొద్దిగా వేస్తాను. ఇప్పుడు వేసేసుకోవచ్చు అవసరమైతే, ఈ వేడికి కరిగిపోతుందన్నమాట. అంతే, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. నేను ఇవి ఆర్గానిక్గానే పెంచిన గులాబీ మొక్కలే కదండి, అందుకని ఇలా వేసేసుకున్నాను. లేదంటే మీరు వాటర్లో వేసేసి మరిగిన తర్వాత ఇవి తీసేసుకుని ఆ తర్వాత రైస్ వేసుకోవచ్చు. నేను తోటతో రైస్ పెట్టేసాను కాబట్టి ఇలాగా నేను పై మట్టుకే తీస్తున్నాను అనమాట. తీయాల్సిన అవసరం కూడా లేదు, మా వాళ్ళు తినేస్తారు కానీ తీయాలి, తీసేస్తాను రైస్ వాష్ చేసిన తర్వాత. ఇదిగోండి యాలక్కాయలు, మామూలుగా నాలుగు కాయలేమో అలా వేసేసాను, ఒక మూడు కాయలేమో చితక్కొడుతున్నాను.
ఏ, ఇంకా ఇందులో రెండు మూడు జీడిపప్పులు ఉండిపోయినాయి.
ఉండిపోయినాయా? పర్వాలేదు,
ఫ్లవర్స్ ఇందులో ఉన్నాయి, ఫ్రిడ్జ్లో పెట్టాను.
ఓకే. ఇదిగోండి లవంగాలు, స్టార్ ఫ్లవరు, మరాఠీ మొగ్గలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసేసాను. జాజి పువ్వు కూడా వేసానండి, మీకు తెలుసు కదా అది. ఇవి వేగుతున్నాయి కదా, అలాగే కరివేపాకు కూడా వేద్దాము.
బాబాయ్ నేను దూరం.
దూరంగానే ఉండు, ఇంకొంచెం వేద్దాం. ఓ కొమ్మ పడ్డది. ఇదిగోండి ఇవి కొంచెం వేగుతున్నాయి కదా, ఇలా వేగుతున్నప్పుడే మనం ఆనియన్స్ కూడా వేసేసుకుందాం, కొన్ని పచ్చిమిర్చి కూడా. అంటే మనం కారంగా తింటే కనుక మనం ఇలా కూడా వేసుకోవచ్చు అన్నమాట పచ్చిమిర్చి అది. ఇది కొంచెం దోరగా వేగనిద్దాము, ఇది వేగుతూ ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ చూడండి గులాబీ రేకులు ఉన్నాయి కదా, తీసేస్తున్నాను రేకులు లాంటివి. మీరు వాటర్లో ముందు వేసేసుకుంటే మసాలాలు ఇవన్నీ వేసేసుకుని వాటర్ మరగబెడతాం కదా ఆ ఫ్లేవర్ దిగడానికి, అలా వేసేసుకుంటే కనుక మీరు ఈజీగా తీసేసుకోవచ్చు. ఇప్పుడైనా పర్వాలేదు, పై పైనే ఉన్నాయి కాబట్టి తీసేసాను నేను, లోపలికి రైస్ లేదు. ఇదిగోండి ఇది ఒకటి నిమ్మకాయ ముక్క, ఇదిగోండి ఇదొకటి తీసేసాను. నిమ్మకాయ ముక్క తీసేసి మిగతా ఉంచేసుకుంటానండి నేను. మసాలా సరుకులు ఈ బిర్యానీ సామాను అంతా ఉంది కదా, ఇందులో వేసాం కదా మనం, ఇవన్నీ ఉంచేస్తాను అనమాట. అయితేనండి ఈలోగా నేను ఏం చేస్తానంటే మసాలాలు కొంచెం తక్కువ వేసుకున్నాను. కేజీ రైస్ దావత్ రైస్ తీసుకున్నాను అనమాట. అయితే పేస్ట్ చేసి పెట్టుకున్నాను. గసగసాలు కొద్దిగా ఒక స్పూన్ గసగసాలు, ధనియాలు, జీలకర్ర, ఒక రెండు లవంగాలు వేసుకుని యాలక్కాయ వేసి, జాజికాయ తెలుసు కదండి, చిన్న ముక్క వేసి పొడి చేసి పెట్టుకున్నాను అనమాట. కొంచెం లేదంటే మీరు ఇలాగ ధనియాలు జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట. కొంచెం జీడిపప్పు కూడా వేసుకుని పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. మళ్ళీ మీరు చెప్పలేదంటారని చెప్తున్నాను. జీడిపప్పు, గసగసాలు, కొద్దిగా ధనియాలు, జీలకర్ర అది మాట. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ సపరేట్గానే ఉంది. ఇది కొంచెం బాగా వేగనిద్దాము, వేగితేనే బాగుంటుంది. కేమా అయితే రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి ఇలా దోరగా వేగుతున్నాయి కదా, ఇలా వేగుతున్నప్పుడు మనం కొద్దిగా పసుపు కూడా వేసేస్తున్నాను. పసుపు, అలాగే కీమాని కడిగేసి పక్కన పెట్టుకున్నాను, ఇది వేసేస్తున్నాను. మనకి కీమా గ్రేవీ బాగుంటేనే, కర్రీ బాగుంటేనే మనకి టేస్ట్ బిర్యానీ కూడా బాగుంటుంది. కీమా కర్రీ బాగుండాలంటే మంచి మంచిగా సువాసనమైనవి వేసుకోవాలన్నమాట. అది కూడా కీమాని బట్టే ఉంటుంది. నేను అర కేజీ తీసుకున్నాను, ముప్పావు కేజీ తీసుకుంటే మీకు కేజీకి కేజీ రైస్కి కరెక్ట్గా సరిపోతుంది. ఇది ఇప్పుడు నేను తీసుకుంది, సారీ అర కేజీ కాదు, ముప్పావు కేజీ తీసుకున్నాను. అర కేజీ అనుకున్నాను పొరపాటుతాను, అర కేజీ కాదు ముప్పావు కేజీ తీసుకున్నాను. కేజీ రైస్లోకి కరెక్ట్గా సరిపోతుంది. ఇది కొంచెం బాగా వేగాలన్నమాట. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ రెండు స్పూన్లు పట్టేస్తుందండి. ఇది బాగా వేగనిద్దాము.
ఉప్పు.
ఉప్పు వేద్దాం, అప్పుడే కాదు, ఉప్పు లాస్ట్లో వేసుకోవాలి. మటన్ కదా, కీమా కదా, ఉడికిపోతుంది, లాస్ట్లో వేద్దాం. ముందు కొంచెం ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లో ఇది కొంచెం మగ్గనిద్దామండి. అలాగే కొద్దిగా ఆనియన్స్ కూడా వేద్దాము. మీకు అన్నీ చూపిస్తాను ప్రాసెస్. ఇది కొంచెం మగ్గనిచ్చిన తర్వాత ఇదిగోండి, నేను ఆల్రెడీ చెప్పాను కదా, కొద్దిగా ఒక ఐదు బద్దలు జీడిపప్పు, ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ గసగసాలు, కొద్దిగా లవంగాలు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసి మిక్సీ పట్టేసాను అనమాట. ఇంకా చూపించలేదు మీకు, ఆల్రెడీ తెలుసు కదా. ఇంకా మీకు మసాలా మటన్ కర్రీలోకి ఎలా అయితే గ్రే మసాలా ప్రిపేర్ చేసుకుంటామో ఆ మసాలా ప్రిపేర్ చేసుకున్నట్టే అదే పేస్ట్ మటన్ కీమాలో కూడా అన్నమాట. ఇదిగోండి చూడండి, ఇప్పుడు ఇది ఇందులో కూడా మనకి ఉడకాలి, ఆల్మోస్ట్ ఇంకా అయిపోతుంది. అలాగే దీంట్లోకి కొంచెం కారం కూడా వేసేస్తున్నాను. కారంతో పాటు టమాటా ముక్కలు కూడా వేస్తున్నాను, కొంచెం కొత్తిమీర. మా హారికకి కరివేపాకు కాడ ఇక్కడ డిస్టర్బ్ చేస్తుందంట, అంటే దానికి ఆకులు లేవంట, కాడ ఒకటే మిగిలిందంట. అంటే ఇందాక వేసాను కదండి, ఆయిల్లో వేపాను కదా, చక్కగా ఉడికిపోయి కాళ్ళు కాడ ఒకటి వచ్చేసింది, ఇంకా ఆకులు ఉన్నాయన్నమాట, తీసి పాడేసాను. ఇదిగోండి, ఇంకొంచెం మనకి కారం కావాలి అనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. కొంచెం లైట్గానే ఉంది కాబట్టి నేను కొంచెం వేస్తున్నాను. ఎలాగో నిమ్మకాయ ఇవన్నీ వేస్తాం కదా, మంచి సువాసన వస్తుంది కదా. బిర్యానీ అంటేనే మంచి టేస్ట్ వస్తుంది, సువాసన. మసాలా దినుసులన్నీ వేస్తాం కదా హారిక, దానివల్లే మనకి సువాసన వస్తుంది.
కానీ ఈరోజు మన ఇంట్లో చాలా హడావడి మన సబ్స్క్రైబర్స్.
ఇదిగోండి కొంచెం వాటర్ పోస్తున్నాను.
సరిపోదు, ఇంకొంచెం పోయాలి, పోద్దాం.
అంటే గ్రేవీ బాగా మగ్గడానికమ్మా?
ఇదిగోండి ఇదిగోండి కొద్దిగా కొత్తిమీర వేసాను. మీకు గరం మసాలా పొడి కావాలనుకుంటే ఇలా ధనియాలు జీలకర్ర పొడి చేసుకుని ఇది కూడా వేసుకోవచ్చు. నేను పచ్చి మసాలా వేసాను, వేగుతుంది. లేదు ఇది టైం ప్రాసెస్ అంటే మీరు ధనియాలు జీలకర్ర లవంగాలు ఇవన్నీ పొడి చేసేసుకుని కొంచెం జీడిపప్పు గసగసాలు మటుకి వేరేగా కొంచెం పేస్ట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఆ వేయడం వల్ల ఏంటంటే మంచి కమ్మదనం వస్తుంది, బాగుంటుంది. ఇది కూడా నేను కొద్దిగా వేస్తున్నాను, ధనియాలు జీలకర్ర పొడి బాగుంటుందండి. ఇప్పుడు కదండి మంచి సువాసన వస్తుంది,
హ్మ్.
అన్నీ పడాలి.
లవంగాలవి చాలా బా స్మెల్ వస్తుంది.
యాలక్కాయలు లవంగాలు బాగుంటాయి మసాలా దినుసులు అన్నీ కూడా.
హ్మ్.
కారం కూడా వేసేసాను కదండి. ఇంకొంచెం ఇది బాగా వేపుదాము, నూనె కక్కేటట్టుగా కొంచెం ఇది ఉడికితే బాగుంటుంది అన్నమాట. కాబట్టి కొంచెం వాటర్ పోస్తాను, ఎక్కువ వేయను, కొద్దిగా వేస్తాను. మనం ఇదిగోండి మిక్సీ గిన్నె ఉంది కదా, దీంట్లో కొంచెం వాటర్ వేద్దాం. కొద్దిగా మనం ఆల్రెడీ ఆనియన్స్ని రోస్ట్ చేసి పెట్టాం కదా, అవి కూడా కొద్దిగా వేసాను. ఇప్పుడు కలిపేసి వాటర్ పోసేద్దాం. ఇది ఉడికిన తర్వాత అప్పుడు ఉప్పు వేస్తాను అనమాట. ఇప్పుడు వరకు నేనైతే ఉప్పు చూపించలేదు కదా మీకు, ఉప్పు వేయలేదు కదా, తర్వాత వేస్తానండి ఉప్పు అయితేనే. కొద్దిగా ఉప్పు ఇందాక వేయలేదు కదా, ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను.
కల్లుప్పు.
కళ్ళుప్పు వాడుతున్నాను. కొంచెం వాటర్ కూడా వేస్తాను, ఎందుకంటే మరి కరగాలి కదా అందుకు. ఇదిగోండి కొంచెం వాటర్ వేసి కొద్దిగా ఉప్పు వేసాను అనమాట. ఏదో పనిలోకి వెళ్తూ ఉంటాను, ఓ పక్కన కుంకుమ పువ్వు పాలు మరగబెడుతున్నాను కలర్ కోసం. కలర్స్ అయితే వాడటం మానేశాను. న్యాచురల్గా అయితే మనం చేసుకోవచ్చు, ఆరెంజ్ కలర్ గ్రీన్ కలర్ అదిని, అవి తర్వాత ఎప్పుడైనా చేసుకుందామండి. ఇప్పుడైతే కుంకుమ పువ్వు వాడుతున్నాను అనమాట దీంట్లోకి అయితేని, కలర్స్ వాడట్లేదు. మన ఇష్టం, వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, ఎప్పుడో ఒకసారి వేసుకుంటాం అని అనుకుంటే కనుక. ఇప్పుడు కాసేపు ఇది కొంచెం ఉడకనిద్దాము. ఇదిగోండి కుంకుమ పువ్వు అయితే మనకు ఒరిజినల్ అయితే టైం పడుద్ది ఈ కలర్ రావడానికి. కలర్ అదే కొంచెం డూప్లికేట్ వస్తే కనుక మనకు కలర్ వచ్చేస్తాయి కదా. ఇది చూడండి ఎంత టైం పట్టిందో. పక్కన ఎగ్స్ కూడా ఉడుకుతున్నాయండి. మా వాళ్ళు ఈసారి బాయిల్డ్ బాయిల్డ్ ఎగ్స్ కావాలన్నారు, వేపకుండా చేస్తున్నాను.
ఎగ్స్ కావాలి మాకు.
ఇందులో మటన్ గ్రేవీ అయితే సూపర్ ఉంది నాన్న, టేస్ట్ బాగుంది. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తానంటే నిమ్మకాయలు,
మామ్ బిర్యానీకి మేము ఫ్యాన్స్ ఫ్యాన్స్.
అవును బాగానే ఉంటుందండి టేస్ట్. ఒక్కొక్క చేతి రుచి ఒక్కొక్క డిఫరెంట్ వస్తుంది టేస్ట్ని బట్టి. అంటే అందరిది ఒకే రకంగా రావాలని ఏముండదు, నాకన్నా బాగా కూడా వేయచ్చు కూడా.
ఒకేసారి మల్టీ పనులు చేస్తున్నామ్మా.
మరి ఎలాగా తప్పదు, ఇంకా
అటు పక్కది ఇటు పక్కది.
తప్పదు. ఇదిగోండి ఒకప్పుడు పెరుగు కూడా వేసేస్తున్నాను. బాగా చిలకరించేసుకుని పెరుగు కూడా వేసేసుకోండి. మరి దమ్ముకి ఎప్పుడు కూడా పెరుగు ఉండాలి, అప్పుడే బాగుంటుంది. ఇదంతా కలిసిపోయేలాగా గ్రేవీ కొంచెం వాటర్ అనేది ఉండాలి కదా. ఇప్పుడు మరి రైస్ వేసేటప్పుడు కూడా మొత్తం ఉడకబెట్టేసి ఉప్పు అన్నీ చూసేసుకున్న తర్వాత లాస్ట్లో పెరుగు వేసాను. మీరు గమనిస్తే ఇదిగోండి చూపించినాను. బాగా చిలకరించేసుకుని లేకపోతే పలుకులు పలుకుల కింద ఉండిపోతుంది, కలవదన్నమాట కూరలోని. ఇదిగోండి ఈ గ్రేవీ ఉంటే సరిపోతుంది. నేను రైస్ వేసేస్తున్నాను.
బాగుంది.
ఇలా వెడల్పుకున్న దాంట్లో అయితే బాగా వస్తుంది దమ్ బిర్యానీ అయితే. ఇంకా నేను కూర అది ఇంకా అడుగునే వేసేసానండి. ఇంకా మధ్యలో అది లేయర్స్ కింద వేస్తాను కదా, ఇంకా అలా వేయలేదు. ముందు కొంచెం సిమ్లో పెడుతున్నాను. మనకి ఇది దమ్ము పెట్టాలి కదా, మీకు రైస్ని బట్టి అర్థమైపోతుంది. మనం ఒకవేళ పొరపాటున మనం ఎయిటీ పర్సెంట్ కాకుండా నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది అనుకోండి సపోజ్, ఎక్కువ వాటర్ వేసుకోవద్దు. కొంచెం మనకి సెవెంటీ పర్సెంట్ కుక్ అవుతే కొంచెం వాటర్ వేసుకోవచ్చు, లేదంటే సివిడిపోయినట్టు అయిపోతుంది కదా. ఇంకా ఎగర పెట్టేసుకోవాలి, దగ్గర కొంచెం ఎగర పెట్టుకుని ఏదో ఒక గ్లాస్ వేసుకున్నట్టు వేసుకుని రైస్ వేసుకుని మగ్గ పెట్టుకుంటే బాగుంటుంది. అది కూడా ఆ ప్రాసెస్ కూడా. ఇదిగోండి నేనైతే స్ప్రింగ్ సారీ స్ప్రింగ్ ఆనియన్స్ వచ్చేస్తున్నాయి, రోస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ వేసేస్తున్నానండి. కీమా చాలా పద్ధతిలో చాలా రకాలుగా కూడా చేసుకోవచ్చండి. ప్రాసెస్ చాలా ఈజీగా కూడా చేయొచ్చు. అంతే, మనకి తెలుసుంటే చాలు ఆ విధానం, అంతే ఇంకా సరిపోతుంది. ఇదిగోండి కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. అలాగే జీడిపప్పు, ఇదిగోండి జీడిపప్పు వేసేసాను కదా. కుంకుమ పువ్వు, కుంకుమ పువ్వు నీళ్ళు మీరు చూస్తుంటే ఇదిగోండి పాల్లో కలిపాను నేను. లేదంటే ఎసరు నీళ్ళు ఉంటాయి కదండి, ఎసరు నీళ్ళలో కూడా వేసుకోవచ్చు. కానీ గోరచ్చగా ఉంటే రంగు దిగుతుంది అన్నమాట. క్వాలిటీది అయితే కొంచెం టైం పడుతుంది. ఇదిగోండి నేను మరగపెట్టిన తర్వాత కానీ నాకు ఈ కలర్ రాలేదన్నమాట కుంకుమ పువ్వు అయితే. ఇప్పుడు ఇంకా మనం కొంచెం లాస్ట్లో కొద్దిగా పైన నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి నెయ్యి కొంచెం ఎక్కువ వేయట్లేదు, అంతే సరిపోతుంది.
ఇంకా అయిపోయినట్టేనండి. ఇలా చేసి పెట్టుకుంటే ఫైవ్ మినిట్స్ కొంచెం హై ఫ్లేమ్ మీద పెట్టాలండి. నాలుగు వైపులకి వెళ్ళాలి, వెడల్పు బానీ కాబట్టి. ఒక ఫైవ్ మినిట్స్ చూసిన తర్వాత సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. దమ్ బిర్యానీ రెడీ అయిపోయినట్టే. మంచి సువాసన వచ్చేస్తుంది. మిమ్మల్ని నోరు ఊరిస్తున్నానేమో, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నిజంగా చాలా చాలా బాగుంటుంది. నేను మసాలాలు చెప్పేశాను, ఆల్రెడీ పేస్ట్ చేసి ఉంచుకున్నాను కాబట్టి కొంచెం పని వర్క్ ఎక్కువ ఉంటుందని ఆ ప్రాసెస్ చూపించేసరికి వీడియోలు ఎంత ఎక్కువ వచ్చేస్తుంది కదా అని నేను ఇంకా పేస్ట్ చేసి పెట్టేసుకున్నాను. కాబట్టి మీరు యాజ్ టీజ్గా కొంచెం గసగసాలు, జీడిపప్పు అది పేస్ట్ చేసి వేసుకుంటే కర్రీలో అయినా సరేనండి. ఇంకా అంటే వే ఎక్కువ వేయకూడదు. ఇటు ఇటు నుంచి చూపించినానా చూడండి, అసలు బిర్యానీ అంటే ఇది కదా. వావ్, అదిరిపోయిందండి. మీకు తెలిసిపోతుంది కూడా, నేను చెప్పక్కర్లేదు. ఇదిగోండి కైమా, ఒక పక్కన ఎగ్స్ కూడా అవుతున్నాయి అన్నమాట. నేనైతే భోజనాలు పెట్టేయడానికి రెడీ చేస్తాను, మా వాళ్ళైతే వచ్చేసారు టేస్ట్ చేయడానికి.
నువ్వు కూడా టేస్ట్ చేయమ్మా మాతో పాటు.
నేను ఈరోజు మనకి స్పెషల్ గెస్ట్ ఉన్నారు కదా, మా సాన్వి అండి. తను బిర్యానీ చూస్తుంటేనే మంచి అరోమా వస్తుంది. ఇదిగోండి mutton biryani,
Keema mutton biryani first time కదమ్మా.
కీమా మటన్ బిర్యానీ కాజు.
నాకు కొద్దిగా ఈ వైట్ రైస్తో పాటు అమ్మా
ఫస్ట్ టైం కాదేమో, ఇంతకు ముందు కూడా ఇంతకు ముందు కూడా చేసినట్టున్నాను.
కీమా మటన్ బిర్యానీ.
అంతకుముందు కేమా చేసామా?
మటన్ బిర్యానీ చేసాం.
ఓన్లీ మటన్ బిర్యానీ అనుకుంటున్నాను.
మటన్ బిర్యానీయా? అయితే ఇదే ఫస్ట్ టైమా?
మటన్ బిర్యానీ చేసుకున్నాం. కీమా మటన్ బిర్యానీ ఫస్ట్ టైం అనుకుంటున్నాను.
అనుకుంటున్నాను అంత క్లియర్గా నాకు గుర్తులేదు కానీ కేమా మటన్ బిర్యానీ తిన్నట్టు నాకు అంత ఐడియా లేదు.
వేడివేడిగా ఉందేమో.
మెయిన్గా ఫ్లేవర్స్ భలే ఉంది.
కొద్దిగా వైట్ రైస్ ఎక్కువ పెట్టమ్మా, మసాలా కొంచెం తగ్గించమ్మా.
ఓకే,
ఓకే సరిపోద్ది, కావాలి తీసుకుంటాను.
టేస్ట్ ఎలా ఉందో అన్నది చెప్పండి.
చెప్తాను.
నెక్స్ట్ మా సాన్వికి
అబ్బో కాలిపోతుంది, అంత వేడిగా ఉంది.
వావ్, కానీ ఏదో మంచి అరోమా వస్తుందేంటి?
స్వస్తిక్ మసాలా పొడులు వాడాను, చాలా బాగున్నాయి అవి. యాలక్కాయలు అవి మంచి సువాసన వస్తున్నాయి.
అవును, బిర్యానీ
క్వాలిటీ విషయంలో కూడా రాజీ లేకుండా బాగుంది.
బిర్యానీలో నార్మల్గా సువాసన తెలుస్తుంది క్లియర్గా, బాగా క్లియర్గా తెలుస్తుంది.
దాదలి
సరే అయితే నేను టేస్ట్ చేసి చెప్తా.
స్పైసీ తింటావు కదా, వైట్ రైస్ ఏమంటావా నీకు? ఓకే, అయితే మరి మటన్కి మటన్ ఇష్టమని నీకు? యా ఓకే, టేస్ట్ చూడు ఎలా ఉందిరా టేస్ట్.
డెఫినెట్గా కాలుతుంది బాగా.
బాగుంది.
కాలుతుందా?
బాగా కాలుతుంది.
ఇలాంటప్పుడే అడగాలి ఎలా ఉంది ఎలా ఉందని.
చెప్పడానికి ఉండదు.
కాదు, మూవీలో ఉంటది.
చెప్పడానికి ఉండదు, చెప్పేస్తారు ఏదో ఒకటి చెప్పేస్తారు అప్పుడు.
మూవీలో ఉంటది కదా, కూర బాగుందా?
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 అలాగే ఉంటుందండి నా పని. నోట్లో ముద్దెట్టుకునేటప్పుడు ఎలా ఉంది ఎలా ఉంది ఎలా ఉంది, ఆ ఉత్సాహం మాట. ఇంత కష్టపడి చేస్తాం కదా, వాళ్ళ నోటితో బాగుంది అని ఒక్క మాట అడిగేటప్పటికి అమ్మాయి అనిపిస్తుంది. ఎలా ఉంది?
సూపర్ ఉంది టేస్ట్, చాలా బాగుంది.
బాగుందా?
బిర్యానీ అయితే బాగుంది. నేను ఇంకా కెమెరా
ఫ్లేవర్ ఎలా తెలుస్తుంది? ఏమైనా తెలుస్తుందా ఫ్లేవరు?
చాలా డిఫరెంట్ ఫ్లేవర్ తెలుస్తుంది.
ఫ్లేవర్ తెలుస్తుంది.
మీరు కూడా చూడండి, స్వస్తిక్ ఒకసారి తెప్పించుకోండి. మసాలా పొడులు బాగున్నాయి, నాకు నచ్చినాయి. లవంగాలు, యాలక్కాయలు, స్టార్ ఫ్లవర్స్ ఇంకా చాలా ఉన్నాయి అందులో. నేనైతే ఎక్కువగా బాదం పాలు కూడా యూజ్ చేసేదాన్ని, చాలా టేస్టీగా ఉండేది. మా ఆడపడుచు గారు అడిగేవారు అనమాట, ఎప్పుడైనా బాదం గిన్నె చేసినప్పుడు ఏ పౌడర్ వాడుతున్నామని. స్వస్తిక్ నేను తీసుకునేది అనమాట. చాలా బాగుందండి. సాన్వి నువ్వు చెప్పు,
ఎలా అనిపించింది?
Taste super.
బాగుందే? బాగుందా? నచ్చిందా? మా సాన్వి ఉన్నది ఉన్నట్టే చెప్పేస్తుంది. బాదం పాలు బాగుంది ఇలా ఇలా ఉంది. పిల్లలకే నచ్చుతుందిలేండి, అది హెల్తీ కాబట్టి కదా. ఇప్పుడు ఇది ఎలా ఉంది? బాగుందా? ఓకే, ఇదండి ఈరోజు అయితే మా ఇంట్లో వ్లాగ్ అయితే చూసేశారు కదా, స్పెషల్గా మటన్ కీమా జీడిపప్పు దమ్ బిర్యానీ మాట.
కాలుతుంది.
తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి ఏం చేయాలి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
బెల్ ఐకాన్ కొట్టండి.
బెల్ ఐకాన్ క్లిక్ చేయాలి.